అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchen స్వాగతం. చూడండి, ఇవాళ మీకు ఒక మంచి నార్త్ ఇండియన్ డిష్ అండి ఇది పావు బాజీ. పావు బాజీ చేసుకోవడం చాలా ఈజీ అండి. మనం అనుకుంటాం అమ్మో ఎంత పని ఉంటుందో, ఎలా చేయాలి అంటే చాలా ఈజీ అనమాట. పావులు రెడీమేడ్గానే దొరుకుతాయి మనకి. బాజీ వండుకోవటం, బాజీ అంటే కూర. ఆ కూర వండుకోవటానికి ఏమేం కూరగాయలు కావాలో, ఎలా వండాలో నేను వాయిస్లోనే మీకు చెప్పేస్తానండి. ఈజీగా చిన్న వీడియోలో ఒక మంచి మెసేజ్ చెప్తానండి మీకు. ఓకేనండి. ఫస్ట్ క్యాలీఫ్లవరు, బఠానీ, కొంచెం ఒక ఆనియను, ఒక పచ్చిమిర్చి, మళ్ళీ ఒక ఆలు, ఇవి కూరగాయలండి. కొన్ని ఒక ఐదారు బిన్నీసు, చిన్న క్యారెట్ ముక్క, ఒక్క టమాటా, ఇవన్నీ మీరు దగ్గర పెట్టుకోండి. ఒక నిమ్మకాయ బస్ ఇవి పెట్టేసుకుని మీరు కూర చేయటం ప్రిపేర్ చేయటం మొదలు పెట్టేసేయండి. ఇది ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఇప్పుడు మీకు నేను తిని కూడా చూసి చెప్తానండి. మీరు తినేటప్పుడు నేను తింటూ ఎందుకు చూపిస్తాను అంటే, ఏది నేను వీడియో చేస్తానో అది మేము వండుకుని తిని అదే నేను మీకు వీడియో పెడతానండి. వీడియో కోసం సపరేట్గా చెయ్యమండి, ఎందుకంటే మేము ఇంట్లో చేసుకునేదే మీకు వీడియో పెడతా. చూడండి, పావులండి చక్కగా బటర్ వేసి ఇలా కాల్చేసుకోవాలండి పెన్నం మీద. అంత కూర అంతా రెడీ అయిన తర్వాత పావుల్ని కాల్చుకోవాలి. ఆ పావులు అంటే బన్నుల్ని. ఓకేనండి. చక్కగా చూడండి, ఇప్పుడు నేను ఎలా ప్లేట్లో సర్వ్ చేసుకున్నానో చూసారా. చక్కగా కొంచెం కూర, దాంట్లో కొంచెం బటరు, చిన్న నిమ్మకాయ ముక్క పిండుకొని, మరి కొంచెం ఉల్లిపాయలు పక్కన పెట్టుకుని, పావులు నాలుగు మంచిగా కాల్చి పెట్టుకున్నాం. మా మనవాళ్ళకి, మా బాబు వాళ్ళకి, మాకందరికీ చాలా ఇష్టం అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట బయట వాళ్ళు ఆర్టిఫిషియల్ కలర్ వేస్తారు, ఈ కూరలు రెడ్గా ఉంటుంది. మనం ఒరిజినల్గా చక్కగా ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుందంటే అండి. దీన్ని కూడా మీకు నేను చూపిస్తానండి. చక్కగా మీరు కూడా ఇలా చేసుకోండి. ఒకరోజు నైట్కో లేకపోతే లంచ్కో బ్రేక్ఫాస్ట్ మీ ఇష్టం అండి. మీకు ఎలా కావాలంటే అలా మీ క్వాంటిటీని, మీ నంబర్స్ని బట్టి మీరు క్వాంటిటీ పెంచుకోండి. ఐటమ్స్ అయితే మీకు చెప్పాను నేను. ఓకేనండి. క్యాలీఫ్లవరు, బఠానీ, క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, కొంచెం మన పావు బాజీ మసాలా ప్యాకెట్ దొరుకుద్దండి. అది ఎంత బాగుందంటే అండి, అసలు తింటుంటే నోట్లో ఎంత చక్కగా సాఫ్ట్గా చాలా బాగుందండి. కూర కూడా మీకు తగ్గ స్పైసెస్ వేసుకోండి. ఫస్ట్ కూరగాయ ముక్కలన్నీ శుభ్రంగా కడిగి కుక్కర్లో ఆ వండే ప్రాసెస్ మీకు నేను ఈ వీడియోలోనే మీకు చెప్తానండి. వాయిస్లో చెప్పేస్తా. వంటలు వచ్చిన వాళ్ళకి ఒక్కటి స్టవ్ మీద గిన్నె పెట్టిన కానించి తాలింపు వేసిన కానీ అవన్నీ చూపించాల్సిన అవసరం లేదండి. చక్కగా చెప్పితే మనం చేసేసుకోవచ్చు అనమాట. జస్ట్ కూరగాయ ముక్కలు, కూరగాయలన్నీ చక్కగా మీరు కడిగి పెట్టుకోండి. కడిగి పెట్టుకొని ఇది ఈ టేస్ట్ అండి ఎంత కమ్మగా అంటే, మేమైతే ఎక్కువ కారాలు ఉప్పులు వేసుకోలేదండి.
ఇదిగోండి కూర. ఇది కూర. ఈ కూర ఎలా చేశానంటే అండి, క్యాలీఫ్లవరు, బఠానీ, క్యారెట్, ఆనియన్, ఐదారు బిన్నీసు ఇవన్నీ చక్కగా కడిగి కుక్కర్లో వేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కోసుకోండి. చక్కగా ఒక నాలుగు విజిల్స్ పెట్టేసేయండి. కొన్ని నీళ్లు పోయండి, ఒక గ్లాసుడు అంతే. పోసి చక్కగా ఒక ఆలుగడ్డ ఇవన్నీ వేసి చక్కగా విజిల్ పెట్టేసేసి ఆ నీళ్లు వంపేసేయండి. నీళ్లు వంపేసి ఆ కూరగాయ ముక్కలు బాగా స్మాష్ చేసేయండి, నలిపేసేయండి. నలిపి దాంట్లో అండి చక్కగా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కొంచెం చాట్ మన పావు బాజీ మసాలా వేసేయండి. ఒక అర ముక్క బటర్ వేసేయండి. కూరగాయల ముక్కలండి నీళ్ళు కడాయిలో కొంచెం నెయ్యి కానీ బటర్ కానీ మీ ఇష్టం వేసి సన్నగా ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు ఉల్లిపాయలు మీ క్వాంటిటీని బట్టి ఉల్లిపాయ వేసి మంచిగా వేపేసుకుని దాంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా వేపి దాంట్లోనే మళ్ళీ ఈ కూరగాయలు బాగా ఉడకబెట్టినవి ఉంటాయి కదా కుక్కర్లో చేసి మెత్తగా నలిపేసి అందులో వేసి ఫైనల్గా పావు బాజీ మసాలా వేయాలి. తర్వాత మనం కొంచెం బటర్ వేయటమే. ఇది చూడండి, ఇప్పుడు వీటిని పావుల్సి నేను చక్కగా ఇట్లా బటర్ వేసి కొంచెం కొంచెంగా మంచిగా కాల్చుకుని ఈ పావుసు ఈ కూర పెట్టుకుని చక్కగా సర్వ్ చేసుకుని తినటమేనండి. ఈ పావు బాజీ కూర చాలా ఈజీ. కుక్కర్లో పెట్టి మళ్ళీ నాలుగు విజిల్స్ పెట్టి వాటిని తీసి నలిపి, నువ్వు ఫస్ట్ కొంచెం రెండు గ్లాసులు నీళ్ళు పోసి పెడతాం కదా, క్వాంటిటీని బట్టి కొంచెం నీళ్లు పోసి నాలుగు విజిల్స్ పెట్టుకోండి. ఆ నీళ్లు వంపేసేసి చాలామంది ఏం చేస్తారు, ఆ నీళ్ళతో రసం పెట్టుకోవచ్చు, పిల్లలకైనా కొంచెం సాల్ట్ పెప్పర్ వేసి ఇవ్వచ్చు, మీ ఇష్టం. ఇక కూరను బాగా నలిపేయాలి, స్మాషర్ తోటి నలిపేసి ఈ తాలింపు వేసిన కళాయిలో వేసి కొంచెం వేపుకోవటం, పైనుంచి కొంచెం బటర్ వేసి దాన్ని గార్నిష్ చేసేసుకుని కొత్తిమీర వేసుకుంటే మన pav bhaji masala ready, pav bhaji curry ready అయిపోతుంది. అంతేనండి. ఓకేనండి. ఉల్లిపాయ ముక్కలు సైడ్కి పెట్టుకోండి, చక్కగా ఒక నిమ్మకాయ ముక్క పిండుకోండి. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్దమ్మా, అసలు ఎంత చక్కటి టేస్ట్ ఉంటుంది అనమాట. అందరూ చేసుకోండి. నచ్చితే మాత్రం చక్కగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కూర ప్రాసెస్ అంతా చూపించడం బోల్డ్ టైం పట్టుద్దిలే అని వాయిస్ ఓవర్లో నేను చాలా ఈజీగా చెప్పేశానమ్మా. చక్కగా అలా చేసుకోండి. ఒకటేనండి మేము చెప్పిన ఈ ఉప్పు కారాలు మీ క్వాంటిటీని బట్టి చక్కగా మీరు సరిపడా వేసుకోండి. ఇంక అంతే, చాలా ఈజీ అనమాట. కూరగాయలు కూడా అన్ని పిక్చర్ పెట్టాను, మీరు చక్కగా కూరగాయలు చూసి కొన్ని కొన్ని వేసుకోండి. మీకు ఏ కూరగాయలు ఇష్టం అవి ఎక్కువ వేసుకుని, కొంచెం ఇష్టం లేని కూరగాయలు తక్కువ వేసుకోండి. అప్పుడు టేస్ట్ మీకు తగ్గట్టుగా వస్తుంది అనమాట. ఓకేనండి. ఓకే అమ్మా. ఈ వీడియో అండి దుబాయ్లో చేస్తున్నామండి మేము మా బాబాయ్ ఇంట్లో. చక్కగా మీరు చేసుకున్న వీడియోలు ఎలా అనిపిస్తుంది, నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి.
నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కూరగాయల ముక్కలన్నీ నేను మీకు ఒక ప్లేట్లో అన్ని కూరగాయలు మీకు నేను పిక్చర్ పెడతానండి. ఓకేనండి, అంతేనండి. పావు బాజీ చేసుకోవటం ఎంత ఈజీ, చక్కగా చేసుకోండి. చేసుకుని అందరూ చక్కగా హ్యాపీగా హెల్తీగా ఉండాలండి. నా ఛానల్ పార్వతీస్ కిచెన్లో చాలా వంటలు ఉన్నాయండి, అవి చక్కగా చూడండి. నచ్చితే తప్పకుండా చక్కగా మీరు ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen స్తోత్రమాలిక ఒకటి ఉందండి, దాంట్లో నేను దేవుడి పాటలు పాడతాను. స్తో పార్వతీస్ రసోయి ఒకటి ఉందండి, అది నా హిందీ ఛానల్ అండి. దాంట్లో హిందీలో మాట్లాడి నేను ఛానల్ వీడియోలు పెడతానండి. ఆ ఛానల్ కూడా చూడండి. ఓకేనండి, అందరూ హెల్తీగా ఉండాలండి, హ్యాపీగా ఉండాలి. Bye bye bye.